హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. తమ్నెల్లో చూశారు కదా, పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్య కాలంలో వాడుతున్న పదే పదే మాటని చంద్రబాబు నాయుడు గారు కూడా మాట్లాడడం స్టార్ట్ చేశారు. ఇప్పటి వరకు పదిహేనేళ్ళు మేము కలిసే ఉంటాం, పదిహేనేళ్ళు వైసీపీని అధికారంలోకి రానివ్వం, కూటమి అధికారంలో ఉంటుంది అని పదే పదే ఎవరు అడిగినా అడగకపోయినా పవన్ కళ్యాణ్ గారు చెప్తూ వస్తున్నారు. అయితే ఒక్క పవన్ కళ్యాణ్ ఈ మాట ఎందుకు చెప్తున్నారు? టీడీపీ వైపు నుంచి చంద్రబాబు గారు, లోకేష్ గారు కూడా చెప్పాలి కదా, ఒక్క పవన్ కళ్యాణ్ గారే ఎందుకు చెప్తున్నారు? కలిసి ఉంటామనేది ఇద్దరూ చెప్పాలి కదా, ఒక్కళ్ళే చెప్పడం ఏంటి అనేటువంటి మాటని అక్కడక్కడ కొంతమంది మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. కోడిగుడ్డు మీద ఈకలు వీకేవాళ్ళు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ మాటని ఉచ్చరిస్తూ పవన్ కళ్యాణ్ది నాది ఒకటే మాట, పదిహేనేళ్ళు మేము కలిసే ఉంటాం, నేను పవన్ కళ్యాణ్ కలిసే ఉంటాం, మాతో మోడీ కలిసే ఉంటారు, కాబట్టి మా జోడీ ఇంకొక పదిహేనేళ్ళు కలిసే ఉంటుంది, అధికారం మాదే అనేటువంటి మాటని నిన్న మాట్లాడారు. ఎందుకు అసలు పదిహేనేళ్ళు మేము కలిసే ఉంటామని కరాఖండిగా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు? కారణాలు ఏంటి అనేది మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియో ఎక్కువ మందిలోకి వెళ్ళడం కోసం లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. సరే, పాయింట్ టు పాయింట్ మాట్లాడుకుంటూ వద్దాం. ఎందుకు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు అడిగినా అడగకపోయినా పదిహేనేళ్ళు కలిసే ఉంటామని చెప్తున్నారు? పాయింట్ నెంబర్ వన్, ఇంకొక రెండు మూడు సార్లు కూటమి అధికారంలోకి రాగలిగితే, వైసీపీని ఇలాగే ఓడించగలిగితే, వరుస ఓటములు ఎదుర్కొనేటువంటి వైసీపీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల నుంచి వాషౌట్ అవుతుంది. ఒక ప్రాంతీయ పార్టీ, అందులోనూ సిద్ధాంత బలం లేని పార్టీ, ఒక పర్టికులర్ భావాజాలం లేని పార్టీ అధికారం లేకుండా ఎక్కువ కాలం ఉండలేదు. అందులో నాయకుడి ప్రతిష్ట, పరువు, బలము, బలగము బలంగా ఉన్నంత కాలం ఆ పార్టీ నిలబడుతుంది. అవి ఎప్పుడైతే కనుమరుగవుతాయో ఆటోమేటిక్గా పార్టీ కూడా కనుమరుగవుతుంది. ఎందుకంటే వ్యక్తి బేస్ మీద ఏర్పడ్డ పార్టీ కదా. ఆ వ్యక్తి వరుసగా ఓటమిని ఎదుర్కొన్నాడు అంటే ఆ వ్యక్తిగా అధికారంలోకి రాడు అనే విషయం అర్థమైంది అంటే ఆ పార్టీ వెనకాల ఉన్నటువంటి ఓట్ బ్యాంక్ మొత్తం కూడా చల్లా చెదరైపోతుంది. కాబట్టి ఇంకొక రెండు సార్లు వైసీపీకి ఇదే రకమైన ఓటమిని చూపించగలిగితే వైసీపీని ఆంధ్రప్రదేశ్ రాజకీయాల నుంచి వాషౌట్ చేయొచ్చు. ప్రధానంగా మొదటి కారణం ఇది.
రెండో కారణం, ఇప్పుడున్న డెవలప్మెంట్ కంటిన్యూ కావాలి అంటే, అంటే అమరావతి రాజధాని ఎస్టాబ్లిష్మెంట్ పూర్తి స్థాయిలో జరగాలి అన్నా, కంప్లీట్ చేసిన పోలవరం ఫలితాలు రాష్ట్ర ప్రజలకు అందాలి అన్నా, ఇలా ఒప్పందాలు కుదుర్చుకుంటున్న పెట్టుబడులు పూర్తి స్థాయిలో ల్యాండింగ్ కావాలన్నా, వాటి ఫలితాలు ప్రజలకి అందాలన్నా, ఈ అభివృద్ధి కంటిన్యూ కావాలంటే కూటమి మళ్ళీ గెలవాలి. మధ్యలో డిస్టర్బ్ అయితే వైసీపీ తిరిగి అధికారంలోకి వస్తే వీటన్నిటినీ డిస్టర్బ్ చేస్తుంది. కాబట్టి ఆ డిస్టర్బెన్స్ లేకుండా ఉండాలి అంటే కూటమి కంటిన్యూ కావాలి, ఇదే జోడీ కంటిన్యూ కావాలి. వీళ్ళు కలిసి ఉంటే ఒక పాజిటివ్ ఇండికేషన్. ఇప్పుడు ఇండస్ట్రియలిస్టులు ఏం చూస్తారు ఒప్పందాలు కుదుర్చుకోవాలంటే? ఈ ప్రభుత్వం నిలబడేదా కాదా, వీళ్ళు చెప్తున్న మాటలు రేపు అమల్లోకి వస్తాయా రావా, వీళ్ళు కాకుండా వేరే వాళ్ళ అధికారంలోకి వస్తే ఏంటి పరిస్థితి అనేది ఆలోచిస్తారు. కానీ మీరు బలంగా కలిసి ఉన్నామని పదే పదే చెప్తే అవతల పారిశ్రామికవేత్తలు కూడా నమ్మకం కుదిరింది ఆంధ్రప్రదేశ్లో నమ్మకంగా పెట్టుబడి పెట్టడానికి. కాబట్టి పెట్టుబడిదారుల్లో నమ్మకం కల్పించడానికి, ఈ అభివృద్ధి కంటిన్యూ చేయటానికి కలిసే ఉన్నాము అనేటువంటి ఒక ఇండికేషన్ అవసరం అనేది పదే పదే చెప్పడానికి ఇంకో కారణం. మూడో కారణం ఏంటి? మూడో కారణం ఏంటంటే, ఒకవేళ ఏదో కారణం రీత్యా విడిపోతే, ట్రయాంగిల్ ఫైట్ జరిగితే ఇప్పుడు వైసీపీ గెలవచ్చు ఓడొచ్చు, కానీ సీట్లు పెరుగుతాయి, బలం పెరుగుతాయి. వైసీపీకి అనవసరంగా రాజకీయంగా ఊ ఊతమిచ్చినట్టు అవుద్ది. ఆ ప్రయత్నం, ఆ ఫలితం వద్దు. మనం కలిసి ఉంటేనే ఇంత పెద్ద ఎత్తున విజయం సాధించగలం. విడిపోయాము అంటే, ట్రయాంగిల్ ఫైట్ నడిచింది అంటే ఆటోమేటిక్గా వైసీపీకి లాభం. ఆ లాభం అధికారం వచ్చేంత కాదన్నది పక్కన పెడితే ఎంతో కొంత లాభం, టెన్ పర్సెంటా, ట్వంటీ పర్సెంటా, ఫిఫ్టీ పర్సెంటా, సెవెంటీ పర్సెంటా, అంటే లాభంలో ఎంత వాటానో తెలియదు కానీ లాభం మాత్రం వైసీపీకి ఉంటుంది ట్రయాంగిల్ ఫైట్ నడిస్తే. ఎందుకంటే ఒకే రకమైన ఆలోచన కలిగిన ఓట్ బ్యాంకు జనసేన వైపు టీడీపీ వైపు విడిపోయింది అంటే ఆటోమేటిక్గా ఆ మేరకు వైసీపీకి లాభమే. ఆ లాభం వైసీపీ కలగొద్దు అనేది మూడో కారణం. నాలుగో కారణం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి మీద చాలా కేసులు ఉన్నాయి. ఆ కేసుల్ని ఆయన పార్టీ బలంగా ఉండటం వల్ల, నిన్నటిదాకా అధికారం కూడా ఉండటం వల్ల తన లాబింగ్ స్థాయిని ఉపయోగించుకొని, అంటే నిన్నటిదాకా బలమైన పార్టీ కదా, లోక్సభలో డజన్ మంది ఎంపీలు ఉన్నారు, రాజ్యసభలో రెండు డజన్ల దగ్గర దగ్గరగా ఎంపీలు ఉన్నారు, రాజ్యసభలో డజన్ మంది, లోక్సభలో దగ్గర దగ్గర రెండు డజన్ల మంది, తర్వాత అసెంబ్లీలో నూట యాభై ఒక్క మంది. అంటే మొన్న అధికారం ఉన్నంత వరకు అంతే కదా. అంత పెద్ద బలం ఉండటం వల్ల తిరిగి మళ్ళా జగనే కొన్నాళ్ళ పాటు అధికారంలోకి వస్తాడని ఒకదాన్ని నమ్మించుకొని కేంద్రంలో బీజేపీకి రాజ్యసభలో అవసరాన్ని అడ్డం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి తన లాబింగ్ కెపాసిటీని ఉపయోగించుకుని తన కేసు నుంచి తనను తను కాపాడుకుంటూ వచ్చాడు. తన లాబింగ్ కెపాసిటీ తగ్గిపోతే ఆటోమేటిక్గా జగన్మోహన్ రెడ్డి గారి కేసులన్నీ స్పీడప్ అవుతాయి. జగన్మోహన్ రెడ్డి గారు స్పీడప్ కావాలి అంటే, కేసులన్నీ బయటకు తేలాలి అంటే, అవినీతి బయటికి రావాలి అంటే, దానికి శిక్షలు పడాలి అంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారానికి రాకుండా ఉండాలి. ఇది మరో కారణం. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఓడించగలిగితే ఆటోమేటిక్గా జగన్మోహన్ రెడ్డి గారి కేసులు స్పీడప్ అవుతాయి, ఏదో ఒక కేసు తేలిద్ది. ఒకవేళ కేసులు తేలటం అంటూ స్టార్ట్ అయితే ప్రతి కేసులో కూడా టూ అండ్ హాఫ్ ఇయర్స్ పైన శిక్ష పడేటువంటి కేసులు ఆయన మీద ఉన్నాయి కూడా. ఆ మేరకు శిక్ష పడింది అంటే జగన్మోహన్ రెడ్డి గారు పొలిటికల్ లైఫ్ క్లోజ్, జైలుకి వెళ్తారు, ఎమ్మెల్యే పదవిని కోల్పోతారు, ఎన్నికల్లో పోటీ చేసే అర్హతను కోల్పోతారు. ఇలా రకరకాలుగా జగన్మోహన్ రెడ్డికి రాజకీయంగా ఇబ్బంది. ఇప్పుడు ఒకవేళ వైసీపీ వాషౌట్ అయిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి బలం పూర్తిగా పడిపోయిన తర్వాత టీడీపీ జనసేన విడిపోయినా సరే రాష్ట్రంలో హెల్దీ పాలిటిక్స్ ఉంటాయి. టీడీపీ వర్సెస్ జనసేన అయితే టీడీపీ అధికారం రావచ్చు, లేదు జనసేన అధికారంలోకి రావచ్చు, కానీ హెల్దీ పాలిటిక్స్ ఉంటాయి. ఇది చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఆలోచిస్తుంది. ఇంకొక పాయింట్ ఏంది, ఒకవేళ చాలామందికి జన సైనికులకు ఉంటుంది పవన్ కళ్యాణ్ విడిగా పోయి అధికారం వచ్చి ముఖ్యమంత్రి కావాలి కదా అని ఉంటుంది, సహజంగా ఉంటుంది, ఎవరికైనా ఉంటుంది, ఏ పార్టీ నాయకుడికైనా, ఏ పార్టీ కార్యకర్తలకైనా, ఏ పార్టీ అభిమానులకైనా అది ఉంటుంది. కానీ అలా జరిగితే ట్రయాంగిల్ ఫైట్ వల్ల పవన్ కళ్యాణ్ అధికారంకి వస్తాడా లేదా పక్కన పెట్టేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి ఉపయోగపడేట్టు ఉంటుంది. దానికి పవన్ కళ్యాణ్ సిద్ధంగా లేడు. ఇప్పటికిప్పుడు రియాలిటీలో విడిపోతే అది జనసేనకి అధికారం వస్తుంది అనే ఆలోచనలో పవన్ కళ్యాణ్ లేడు, రియాలిటీలో ఉన్నాడు రియాలిటీలో ఉన్నాడు. విడిపోతే పోటీ వైసీపీ టీడీపీ మధ్య జరిగింది. ఎందుకు? ఈ ఇద్దరిలో ఎవరో ఒకరు రాజకీయంగా కిల్ అయితేనే మూడో పార్టీ స్కోప్ ఉంటుంది. ఇప్పుడు తెలంగాణలో చూడండి, బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ ఫైట్ జరిగినంతకాలం బీజేపీ స్కోప్ ఉండదు. ఈ రెండు పార్టీల్లో ఏదో ఒక పార్టీ కిల్ అయితేనే బీజేపీ స్కోప్ ఉంటుంది. ఏపీలో కూడా అంతే, fight between T D P and Y C P మధ్య జరిగినంత కాలం ఈ రెండు పార్టీలో ఏదో ఒక పార్టీకే ఓటేస్తారు, ఎవరో ఒకరిని అధికారం తీసుకొస్తారు. ఈ రెండు పార్టీలో ఏదో ఒక పార్టీ పొలిటికల్గా కిల్ అయితేనే మూడో పార్టీ స్కోప్ ఉంటుంది. ఇప్పుడు జగన్ పవన్ కళ్యాణ్ గారు కోరుకున్నది అంటే వైసీపీని పొలిటికల్గా కిల్ చేయాలి, వాష్అవుట్ చేయాలి. అప్పుడు ఖచ్చితంగా జనసేనకి అవకాశం ఉంటుంది. అంటే టీడీపీ వర్సెస్ జనసేన మధ్య ఫైట్ నడిచినప్పుడు ఎవరో ఒకరికి అధికారం ప్రజలిస్తారు. అంటే జనసేన ఫైట్లోకి రావాలంటే రెండో ప్రత్యర్థి లేకుండా పోవాలి. ఆ రెండో ప్రత్యర్థిని అంటే రెండో ఒక పార్టీని, వైసీపీ పార్టీని పొలిటికల్గా కిల్ చేసే లక్ష్యంతో ఇంకొన్నాళ్ళ పాటు కలిసే ఉండాలనేది పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం. ఇంకోటి, లాస్ట్ అండ్ ఫైనల్ కారణం ఏంటి అంటే చంద్రబాబు నాయుడు గారి ఇమేజ్ రాష్ట్రానికి చాలా ఉపయోగపడుతుంది. ఆ ఇమేజ్ ఇంకొన్నాళ్ళు అవసరం. పవన్ కళ్యాణ్ గారు నిస్వార్థంగా ఆలోచిస్తుంది, చంద్రబాబు నాయుడు గారు కూడా బలంగా కోరుకుంటుంది. అమరావతి కంప్లీట్ పూర్తి స్థాయిలో కావాలన్నా, పెట్టుబడుల ఆకర్షణ పెద్ద ఎత్తున రావాలన్నా చంద్రబాబు నాయుడు గారి బ్రాండ్ ఇమేజ్ ఖచ్చితంగా అవసరం. కాబట్టి కొన్నాళ్ళు ఆయన ముఖ్యమంత్రిగా కొనసాగితేనే ఆయనకి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఇమేజ్ బిల్డింగ్ బిల్డింగ్గా ఉండటం వల్ల చంద్రబాబు నాయుడు గారి చూసి కంపెనీలు పెట్టుబడి పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ మేరకు వీళ్ళు ఆశిస్తుంది కూడా ఇంకొన్నాళ్ళు కూటమే కలిసి ఉండాలి, ఇంకొన్నాళ్ళు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండాలి. సరే, పార్టీని లోకేష్ గారు గైడ్ చేస్తూ ఉంటారు, ప్రభుత్వంలో కూడా కొంత పార్టీ తీసుకుంటూ ఉంటారు, టీడీపీలో యాక్టివ్గా ఉంటూ. కానీ చంద్రబాబు నాయుడు గారు మాత్రం ముఖ్యమంత్రిగా కనపడుతూ ఉండాలి, కూటమే కలిసి ఉండాలి, కూటమిగా కలిసి ఉండి అధికారాన్ని సంపాదించుకోవాలి. దాని ద్వారా ప్రజల్లో ఒక నమ్మకం, పారిశ్రామికవేత్తల్లో ఒక నమ్మకం, రాజకీయంగా ఒక సుస్థిరత ఆంధ్రప్రదేశ్ కల్పించడం, దాని ద్వారా అభివృద్ధిని క్రియేట్ చేయటం, అభివృద్ధి ఫలాలు ప్రజలందరికీ అందేదాకా కూడా తాము సాధించాలనుకున్న విజాన్ని సాధించే వరకు కూడా ఒక సస్టైనబుల్గా ఉండాలి అనేటువంటి ఒకే ఒక లక్ష్యంతో మేము మా మధ్యలో ఎన్నున్నా సరే కలిసే ఉంటామని చెప్తున్నారు. ఇంకొక కారణం ఉంది. ఆ కారణం ఏంటంటే Y C P divide and rule policy పాల్పడుతుంది. Divide and rule policy అంటే విభజించు పాలించు, బ్రిటిష్ సూత్రం ఇది. ఇప్పుడు వైసీపీ నమ్ముకుంటుంది ఏంది? టీడీపీ జనసేన విడిపోవాలి, టీడీపీ వెనకాల జనసేన వెనకాల ఉన్న సామాజిక కులాలు ఏవైతే ఉన్నాయో అవి విడిపోవాలి, లేదు కనీసం జనసేన క్యాడర్ టీడీపీ క్యాడర్ మధ్య పుల్లలు రావాలి, అంటే గొడవలు రావాలి, పుల్లలు పెట్టాలి. ఇది వైసీపీ అనుకుంటుంది. ఎందుకంటే వాళ్ళ మధ్య డిస్టర్బెన్స్ వస్తే తప్ప తను గెలవలేను అనుకుంటుంది. కాబట్టి దానికోసం విపరీతమైన ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు మామూలుగా బ్రిటిష్ వాళ్ళు ఒకప్పుడు మన్ని పరిపాలించడం కోసం, ఎక్కువ కాలం పరిపాలించడం కోసం మనం అందరం కలిసి ఐక్యంగా తిరగబడితే వాళ్ళు ఉండలేరు. కాబట్టి మన కులాలుగా, మతాలుగా, వర్గాలుగా, ప్రాంతాలుగా, భాషలుగా విభజించి మన్ని పాలించారు. అంటే మన విభజించి పాలించారు. వాళ్ళు స్టార్ట్ చేసింది విభజించు పాలించు సూత్రం. దాన్ని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకున్నారు. అంటే ఆయనలో బ్రిటిష్ వాసనలు ఉన్నాయి. అలా విభజించి తను అధికారాన్ని ఎక్కాలని ఆయన చూస్తున్నారు. కమ్మ కాపు గొడవ పెట్టాలి, కాపు బీసీ గొడవ పెట్టాలి, కమ్మ బీసీ గొడవ పెట్టాలి, కమ్మ రెడ్డి గొడవ పెట్టాలి, ప్రాంతాల వారీగా గొడవ పెట్టాలి, అమరావతికి డబ్బులన్నీ ఖర్చు పెడుతున్నారని ఏదో ఇట ప్రాంతాల మధ్య వైషమ్యాలు తీసుకురావాలి, మతాల మధ్య వైషమ్యాలు తీసుకురావాలి. దీని ద్వారా ప్రజల మధ్య విభజన క్రియేట్ చేసి ఏదో ఒక వర్గాన్ని పూర్తిగా కూటమికి యాంటీ చేసి ఆ వర్గాన్ని తన వైపు తిప్పుకోవాలి. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న ప్లాన్.
ఇలా కాకుండా ఉండాలంటే ఐక్యత రాగాన్ని బలంగా చాటాలి. ప్రధానంగా టీడీపీ కాడని జనసేన కాడని డిస్టర్బ్ కానివ్వద్దు. కింది స్థాయిలో సహజంగా గొడవలు ఉంటాయి. ఎంపీటీసీ కాడో, సర్పంచుల కాడో, పెత్తనాల కాడో, పంచాయతీల కాడో కింది స్థాయిలో గొడవలు ఉంటాయి. ఆ గొడవలు తగ్గిపోవాలంటే, ఆ గొడవలు వివాదాలుగా మారకుండా ఉండాలి అంటే పై స్థాయిలో మేము బలంగా కలిసి ఉన్నాం, రాబోయే కాలంలో కూడా కలిసే ఉంటాం, మీరు చిన్న చిన్న వాటికి గొడవలు పెట్టుకోవద్దు అనే సంకేతాన్ని క్యాడర్కి, ప్రజలకి పంపించాలి. అందుకనే ఎవరు అడిగినా అడగకపోయినా సరే మేము పదిహేనేళ్ళు కలిసి ఉంటాం అని బలంగా చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. నిజానికి జనసేనకి టీడీపీకి గొడవలు రావటానికి చాలా కారణాలు ఉన్నాయి. కానీ వాటన్నిటిని చిన్న చిన్న కారణాలుగా చూస్తూ పక్కన పడేస్తూ బలంగా కలిసి ఉన్నామని చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళిద్దరు. కారణం ఒక విజన్తో, ఒక గొప్ప స్ట్రాటజీతో. మీకేమనిపిస్తుందో కూడా కామెంట్ కూడా తెలియజేసే ప్రయత్నం చేయండి. Thank you.